94-95లో అప్పుడు 1Bలో నా పేరు ఎక్కించారు. తర్వాత 2006-7లో ఏదైతే నాకు లభ్యమయ్యాయో మా ఇంట్లో ఈ రికార్డు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలా, ఫస్ట్ టైం చూస్తున్నా. ఎందుకంటే నాకు ఈరోజు పేపర్కు ఈ ప్రెస్ మీట్ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవన్నీ తీసుకువచ్చాను నా దగ్గర ఉండేటి. ఆ రోజున ఎంఆర్ఓ 2006-7 ప్రాంతంలో ఆ రోజున ఎంఆర్ఓ అంటే 20 సంవత్సరాల ముందర ఆ MRO sorry VRO సంతకం ఇది. విఆర్ఓ గారు ఆ రోజు మాకు భూమి ఉన్నట్టు రాసి దీని అడంగల్ పహాని పైన రాశారు ఇక్కడ, అడంగల్ పహాని అని 2006. ఆ రోజుకు మా నాయన ఏం పెద్ద రాజకీయ నాయకుడు కాదు, నేనైతే ఆ రోజు రాజంపేట రాజకీయాల్లో కూడా లేను. ఇంకా ఎక్కడ మేము అక్రమంగా దోచేసాం? మిగతా వాళ్ళలాగా 300-400 ఎకరాలు కొట్టేసి ఎస్టేట్లు కట్టుకునే రోజులు రాజకీయ నాయకులు ఉన్నారు. వందల ఎకరాలు దోచేసి మామిడి చెట్లు వేసుకునే నాయకులు ఉన్నారు. ప్రతి ఎంపీటీసీ ప్రతి సర్పంచ్కి ఈరోజు మినిమం 10 ఎకరాలు ఏడన్నా చూడండి, మీరు ఏ ఊళ్ళోకి వెళ్ళండి, ఒక్కసారి రికార్డు బయట తెరిస్తే మీరు 6 మండలాల్లో ప్రతి ఎంపీటీసీ ప్రతి సర్పంచ్ స్థాయి నాయకుడు ప్రతి ఒక్కడికి ఒక 10 ఎకరాలన్నా డీకేడి భూములు ఉంటాయి. అట్లాంటిది నేను ఇంత మేడా కుటుంబం నుంచి వచ్చేవాడిని, నాకు 2 ఎకరాల భూమి ఉండకూడదా? 2 ఎకరాల 37 సెంట్లు ఏ రూల్ ప్రకారం ఎత్తుకున్నా ఇది జెన్యూనే. నేను నిన్న జాయింట్ కలెక్టర్ ఆదర్శ్ గారితో మాట్లాడా, ఆయన కూడా మీ ఎక్స్ప్లెనేషన్ మీరు ఇవ్వండి, ఆ రోజున్న రిపోర్ట్ ప్రకారము ఆయన ఆ రోజున్న ఎంఆర్ఓ రిపోర్ట్ ప్రకారం మేము ఈరోజు నోటీసులు ఇచ్చాం, నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఇదేం తప్పు జరిగిందని కాదు, మీరు మీ వివరణ ఇవ్వండి, అది ఓకే అయితే నో ప్రాబ్లం అని చెప్పారు. మేము వివరణ ఇవ్వకముందే, కనీసం మాతో ఒక మాట కూడా మాట్లాడకముందే ఈ మాదిరిగా నా మీద, మిగతా వాళ్ళ మీద నాకు సంబంధం లేదు, నేను ఎవరికి రిప్రజెంటేటివ్ కాదు ఇక్కడ, మిగతా మేడా కుటుంబానికి నేను రిప్రజెంటేటివ్ కాదు, నేను మేడా విజయశేఖర్ రెడ్డి అనే వ్యక్తిగతంగానే మాట్లాడుతున్నా. వారికి వాళ్ళు కావాలంటే మాట్లాడుకుంటారు ప్రెస్ మీట్ పెట్టుకొని. నా మీద ఈ రకంగా బురద చల్లుతూ ఇంత దారుణంగా కథనాలు అనడము న్యాయం కాదని ఈ సందర్భంగా కూడా అందరికీ కూడా మనం చేస్తున్నా. దయచేసి ఎవరైనా సరే ఆరోపణలు చేసిన నేపథ్యం ఉంటే తప్పులే, నా మీద ఆరోపణలు ఎన్నైనా చేయొచ్చు, ఎందుకంటే రాజకీయాల్లో ఉండేప్పుడు సర్వసాధారణ ఆరోపణలు చేయడం. కానీ కనీసం ఒక్కసారి నా ఎక్స్ప్లెనేషన్ తీసుకోవడానికి కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరూ కూడా వేడుకుంటున్నాను. ఎవరైనా నా మీద ఆరోపణలు చేయాలనుకున్నప్పుడు నా ఎక్స్ప్లెనేషన్ అడగండి.
నేను తప్పు చేశానా లేదా అని ఒక్కసారి నన్ను కూడా అడగండి అని దయచేసి అందరినీ కూడా వేడుకుంటూ, నేనేమి ఎవరి మీద ఇప్పుడు ఆరోపణ చేయట్లే, బట్ నా మీద వచ్చింది కాబట్టే నేను ఈరోజు ఒక క్లారిఫికేషన్ ఇవ్వాలా, ఈ రాజంపేట ప్రజలకు తెలియాలా, కడప ప్రజలకు తెలియాలా, మేడా విజయశేఖర్ తప్పుడు వాడు కాదు, నేను ఎవరిని దోచుకోవాలా. రెండోది, ఫ్రీ హోల్డ్లో నీ భూమి ఎట్లా వచ్చిందని కూడా కొంతమంది నన్ను ప్రశ్నిస్తున్నారు. ఈ 2 ఎకరాల 37 సెంట్లు ఫ్రీ హోల్డ్లో ఎలా వచ్చేసిందని. నేను ఒకటే చెప్తున్నా, 2022లో అన్నమయ్య జిల్లా ఉద్యమం జరిగిన తర్వాత నాకు వైసీపీకి ఏదైతే వైసీపీ కంటే ఏదైతే మిగతా మేడా వాళ్ళతో సంబంధం ఉందో అవి తెగిపోయాయి. ఆ తర్వాత నేను ఎవరిని ఇన్ఫ్లుయెన్స్ చేయలే, ఎవరితోనూ నాకు మాటలు లేవు. నేను ఏ అధికారి దగ్గర పోయి నాకు ఫ్రీ హోల్డ్లో ఈ భూమి ఇవ్వండి అని ఎవరిని అడగలా. నందలూరు మండలంలో ఈ పాయింట్ నోట్ చేసుకోవాలి అందరూ కూడా, నందలూరు మండలంలో 600 నుంచి 700 ఎకరాలు ఫ్రీ హోల్డ్లో, not only Meda, 600 నుంచి 700 ఎకరాలు ఫ్రీ హోల్డ్లో రిలీజ్ చేశారు గవర్నమెంట్. మేమేం అప్లికేషన్ పెట్టుకోవాలా గవర్నమెంట్కు, మాది రిలీజ్ చేయండి ఫ్రీ హోల్డ్లో అని. నాకు తెలియని కూడా తెలియదు, నేను ఎక్కడ అప్లికేషన్ పెట్టలా. గవర్నమెంట్ వారే 600 నుంచి 700 ఎకరాల మధ్య, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మీరు ఎంఆర్ఓ ఆఫీస్లో అడిగితే తెలుస్తుంది, నందలూరులో 700 ఎకరాలు రిలీజ్ చేశారు. ఇదిగో ఇవన్నీ కూడా ఫ్రీ హోల్డ్లో వర్తిస్తాయి, ఫ్రీ హోల్డ్ రూల్స్ వర్తిస్తాయి, ఇవన్నీ కూడా మీరు రిజిస్టర్ చేసుకోవచ్చని గవర్నమెంట్ రిలీజ్ చేసింది. దానికి నేనెలా బాధ్యత అవుతా? నేనెలా గవర్నమెంట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి తెచ్చుకోగలను? నేను మేడానే, మా ఇంటి పని మేడానే. దాని అర్థము నేను ఇంకొకరితో కుమ్మక్కయ్యి, వైసీపీలో ఉన్న మేడా వాళ్ళతో కుమ్మక్కయ్యి, లేదంటే గవర్నమెంట్ అధికారులతో కుమ్మక్కయ్యో నేను ఎవరిని అడగలా, ఎవరు నాకు ఫ్రీ హోల్డ్లో రిలీజ్ చేయలా. 600 ఎకరాలు రిలీజ్ చేస్తే నా పేరు ఉంది దాంట్లో. దయచేసి ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించాలా రాజంపేట ప్రజలు కానీ, అట్లాగే కడప ప్రజలు కానీ ఒక్కసారి ఆలోచించండి. నా మీద వచ్చిన కథనాలు పూర్తిగా నిరాధారం. నేను ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టమనే పెడతా, ఏ స్థాయికైనా పోరాడతా దీని మీద. నేను ఈరోజే కలెక్టర్ గారికి, జేసీ గారికి కూడా దీని మీద ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాం. నేను గవర్నమెంట్కి సంబంధించిన అన్ని రూల్స్ను ఫాలో అవుతా. గవర్నమెంట్ ఏమి నన్ను అడిగితే అవన్నీ కూడా మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. మిగతా వారిలాగా మీరు ఏమైనా చేసుకోపోండి, నేను రానే రాను, నేను అసలు విచారణ కూడా రాననే వ్యక్తిని కాదు. నేను గవర్నమెంట్ను రూల్స్కు ఫాలో అయ్యి గవర్నమెంట్ ఏం అడిగినా కూడా, కలెక్టర్ గారు ఏం అడిగినా కూడా మేము ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఇస్తున్నా కూడా. దయచేసి ఇవన్నీ కూడా ప్రజలే పోవాలా. ఒకవేళ ఇది కూడా తప్పే, ఈ భూమి కూడా నీకు ఉండకూడదని అంటే ఎవరైనా మళ్ళీ చెప్తున్నా, రాజంపేటలో ఈ తుచ్చపు రాజకీయాలకు అలవాటు పడిన కొంతమంది రాజంపేటను సర్వనాశనం చేస్తున్నారు. ఈ తుచ్చపు రాజకీయాలకు అలవాటు పడిన కొంతమంది ఈ 2 ఎకరాలు కూడా నువ్వు అర్హుడి కాదు మేడా విజయశేఖర్ రెడ్డి అంటే, ఇది కూడా ప్రజలకు ఇవ్వడానికి నేను సిద్ధం. ఈ 2 ఎకరాల 37 సెంట్లు కూడా నేను గవర్నమెంట్కి దారాదత్త చేయడానికి సిద్ధం, నాకేం ఇబ్బంది లేదు. నేను భూమి లేని వ్యక్తిగా మిగిలిపోవడానికి సిద్ధంగా ఉన్నా. నాకు ఈ 2 ఎకరాల 37 సెంట్లు తప్పితే ఎక్కడ అర సెంటు భూమి లేదు. ఇక్కడ ఒకటి చూపించారు, ఏదో 8 సెంట్లు ఏదో ఇంకొక నెంబర్లో నాది ఉందని ఎక్కడో ఒక కథనం వచ్చింది. 8 సెంట్లు నాది కాదు, మా నాన్న పేరు మీద కూడా లేదు, అనువంశికం అని వచ్చింది 8 సెంట్లు. మా నాన్న పేరు మీద ఆ 8 సెంట్లు లేదు, అది ఆ నెంబరే మాది కాదు. ఎవరిదో తప్పుగా ఆన్లైన్లో పడినట్టుంది. అది ఎంఆర్ఓ గారిని ఎక్స్ప్లెనేషన్ అడగాలి. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీసులో ఎన్నో నెంబర్ల మీద అటు ఇటు జరుగుతూ ఉంటాయి కొన్ని తప్పులు, వాటన్నిటికీ నేను కారణం కాదు. ఒకవేళ మా నాయన పేరు 8 సెంట్లు నాకు రావడం ఏంది? ఒక 8 ఎకరాలు 5 ఎకరాలు రావడంలో తప్పులేదు, కానీ 8 సెంట్లు నాకు రావడం ఏంది? ఏ రకమైన సంబంధము నాకు లేదు ఆ 8 సెంట్లతో. ఆ నెంబర్ మా ఫాదర్ పేరు మీదే లేదు, అది ఏదో తప్పుగా ఎంఆర్ఓ ఆఫీసులో జరిగింది. నాకున్న ఒకే ఒక్క భూమి 2 ఎకరాల 37 సెంట్లు. నేను అన్ని రూల్స్ ప్రకారము దానికి అర్హుడినే. రెండోది, రాజకీయంగా ఏ రకంగా ఉపయోగించి తెచ్చుకున్న భూమి కాదు. 75 కాలం నుంచి ఆ భూమి ఉంది. అది నేరుగా మా కుటుంబానికే ఇచ్చారు. నేను ఎవరి దగ్గర ఒక ఏదో పేద బలహీన వర్గాల దగ్గరనో, లేదంటే ఎస్సీలనో, లేదంటే ఇంకా ఏమన్నా బీసీలనో వాళ్ళను భయపరిచో బెదిరించో లాక్కున్న భూమి కాదు. భూమి పుట్టిందే నాకు ఇచ్చారు 50 సంవత్సరాలు 45 సంవత్సరాల క్రితం. దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. దీంట్లో ఇంకెక్కడైనా ఏదైనా ఎక్స్ప్లెనేషన్ అవసరమైనా నేను ఎప్పుడైనా రావడానికి సిద్ధం, ఎక్కడికి వచ్చైనా మాట్లాడతా. లేదు ఇది కూడా న్యాయం కాదు, నీకు ఇది అన్యాయంగా ఇచ్చారని ఎవరైనా, లేదు కలెక్టర్ గారన్నా, జేసీ గారన్నా, లేదంటే ఈ రాజకీయ నాయకులన్నా కూడా నేను ఆ 2 ఎకరాల 37 సెంట్లు ప్రజలకు ఇవ్వడానికి సిద్ధం. ఈ భూమి ఈరోజు ఆ భూమిలో మామిడి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్టుతో సహా ఈ భూమిని కలెక్టర్ గారు ఏ పేరు మీదకైనా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను దానికి సిద్ధంగా ఉన్నానని మరొక్కసారి తెలియజేస్తూ, నేను నిజంగా అక్రమాలు చేసి సంపాదించినైతే నేను ఈ వరకు వందల వేల కోట్లు పడగలెత్తేవాడిని. నేను ఎప్పుడు అలా చేయలా, చేయను కూడా. చాలా న్యాయధర్మంగా పోయేవాడిని. ఈ విషయం అందరికీ తెలుసు. మరొక్కసారి పునరుద్ఘాటిస్తూ దయచేసి అందరూ కూడా ఇదందరూ కూడా ఆలోచించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.